Cyber నేరగాళ్లపై హైదరాబాద్ పోలీసులు ఉక్కుపాదం మోపారు. గుజరాత్లో 36 మంది మోస్ట్ వాంటెడ్ నిందితులను అదుపులోకి తీసుకున్నారు. తెలంగాణలో పలు చోట్ల కేసులు నమోదు కావడంతో గుజరాత్ వెళ్లిన Cyber Crime పోలీసులు 7 బృందాలతో స్పెషల్ ఆపరేషన్ చేపట్టారు. అరెస్టైన వారిలో 7 cyber crime king pins తో పాటు ఒక చార్టర్డ్ అకౌంటెంట్ కూడా ఉన్నారు. తెలంగాణలో నిందితులపై 11 ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ తో పాటుగా 4 ట్రేడింగ్ ఫ్రాడ్స్ కేసులు, కొరియర్ ఫ్రాడ్, అలాగే కేవైసీ ఫ్రాడ్స్ కేసులు కూడా ఉన్నాయి. ఇక వీరంతా దేశవ్యాప్తంగా 983 కేసుల్లో మోస్ట్ వాంటెడ్ నిందితులుగా ఉన్నట్టుగా తెలుస్తోంది. Cyber నేరగాళ్లపై హైదరాబాద్ పోలీసులు ఉక్కుపాదం మోపారు. గుజరాత్లో 36 మంది మోస్ట్ వాంటెడ్ నిందితులను అదుపులోకి తీసుకున్నారు. తెలంగాణలో పలు చోట్ల వీరిపైన కేసెస్ నమోదై ఉన్న విషయం కూడా స్పష్టం చేశారు. మరింత సమాచారాన్ని హైదరాబాద్ బ్యూరో రమణ అందిస్తారు. రమణ, సిసిఎస్ పోలీసుల స్పెషల్ ఆపరేషన్ ఎలా కొనసాగింది? పోలీసులు అందించిన వివరాలేంటి?
రాజేశ్వర్, అంటే ఈ మధ్యకాలం మనం చూస్తున్నాం Cyber Crime సంబంధించి ఆ నేరాలు అయితే చాలా తీవ్రంగా పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్ పేరుతో ఫ్రాడ్, ఆ తర్వాత ఈ ట్రేడింగ్ అనే పేరుతో ఇలాంటి ఫ్రాడ్స్ అయితే చాలా పెరిగిపోయాయి. ఈ క్రమంలో అంటే ఒక కీ సూత్రధారులు ఎవరైతే ఉన్నారో మొత్తం ఈ కేసులో మొత్తం దేశవ్యాప్తంగా చాలా పెద్ద మొత్తంలో కీ సూత్రధారులుగా ఉన్నటువంటి ప్రధానమైన నిందితులను ఈ రోజు పోలీసులు అరెస్ట్ చేశారు. గుజరాత్ కెళ్ళి మరి హైదరాబాద్ Cyber Crime టీమ్ ఈ ఆపరేషన్ లో సక్సెస్ఫుల్ గా నిందితులు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తం 36 మంది నిందితులు అరెస్ట్ చేశారు. వీరందరిపై కేవలం మన తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా మొత్తం దేశవ్యాప్తంగా కూడా పలు కేసులు ఉన్నాయి. తెలంగాణలో అయితే 11 ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ కేసులు ఉన్నాయి, తర్వాత 4 ట్రేడింగ్ కేసులు ఉన్నాయి. ఆ తర్వాత ఈ మధ్య కొరియర్ పేరుతో వచ్చేటువంటి కొరియర్ లో డ్రగ్స్ వచ్చాయని బెదిరింపులు పాల్పడుతున్న కేసులు, ఇలా దాదాపు ఒక 20 పైగా కేసులు వీరిపై నమోదైనట్టుగా చెప్తున్నారు. చాలా మంది బాధితులు ఇప్పటికే లక్షల్లో కోల్పోయారు, కోట్లలో, లక్షల్లో కాదు కోట్లలో వారి నుండి కోల్పోయిన పరిస్థితి ఉంది. వారందరినీ ఈ 36 మందిని ప్రస్తుతం అరెస్ట్ చేసి మరి కాసేపట్లో మీడియా ముందు ప్రవేశపెట్టబోతున్నారు. ఈ కేసుల ద్వారా అంటే ఇప్పుడు వారి అరెస్ట్ ద్వారా ఇంకా చాలా కేసులకు సంబంధించి చిక్కుముడి వీడే ఒక అవకాశం ఉంటుంది. ఆ బాధితులకు సంబంధించి డబ్బును రికవరీ చేసేందుకు ఛార్జెస్ కూడా ఉన్నాయని చెప్పి పోలీసులు చెప్తున్నారు. మరి కాసేపట్లో హైదరాబాద్ పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి మీడియాకు మరిన్ని వివరాలు వెల్లడించే అవకాశం ఉంది. రాజేశ్వరి.
Right, thank you Ramana.